వైభవోపేతంగా నంది వాహన సేవ. నారాయణఖేడ్ పట్టణంలో చారిత్రాత్మక కాశీనాథ ఆలయంలో శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా నంది వాహన సేవను వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నంది వాహనాన్ని అలంకరించి పట్టణంలోని పురవీధుల గుండా ఆలయ పురోహితులు గురురాజు శర్మ ఆధ్వర్యంలో ఆలయ నిర్వాహకులు గురుస్వాములు శివస్వాములతో కలిసి శోభాయాత్ర నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మహానందీశ్వరుడికి హారతులిచ్చి శంకరుడి అనుగ్రహం పొందారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ హనుమాన్లు గుప్తా, నిర్వాహకులు సాయి సెట్, శ్రీనివాస్, విజయ్, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శివ కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే గంగా జటాజూట గౌరీపతే.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.